సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. తెలంగాణలో విశ్రాంత ఐఏఎస్ అధికారి జన్నత్ హుస్సేన్ ఇప్పుడు చనిపోవడం అయితే జరిగిందనమాట. విశ్రాంత ఐఏఎస్ అధికారి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా విధులు నిర్వర్తించిన జన్నత్ హుస్సేన్ చనిపోయారు. కొన్నేళ్లుగా ఆల్జీమర్స్ బాధపడుతున్న ఆయన తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలోని తన రెండో కుమారుడు నియజ్ నివాసంలో తుదిశ్వాస విడిచారు. భౌతికాయాన్ని హైదరాబాద్లోని కందన్బాగ్ నివాసానికి తరలించారు. పంజాగుట్టలో అంత్యక్రియలు అయితే జరుగుతున్నాయి. జన్నత్ హుస్సేన్ భార్య, కుమార్తె, ఇద్దరు కుమారులు ఉన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు బ్యాచ్ ఐఏఎస్ అధికారి అనమాట జన్నత్ హుస్సేన్. ఉత్తరప్రదేశ్ చెందినవారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కేడర్కు కేటాయించిన తర్వాత పలు కీలక బాధ్యతలు నిర్వహించారు. నెల్లూరు, గుంటూరు జిల్లాలో కలెక్టర్గా పనిచేశారు. వ్యవసాయం, గ్రామీణాభివృద్ధి, సాంఘిక సంక్షేమం, అదేవిధంగా సహా వివిధ శాఖలకు సంబంధించి నిర్వహించారు. ghmc కమిషనర్గా పనిచేశారు. రెండు వేల నాలుగు అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవసాయానికి ఉచిత విద్యుత్ అమలు చేసినప్పుడు ఇంధన శాఖ కార్యదర్శిగా కూడా ఉన్నారు. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే తెలంగాణలోనే స్థిరపడి తెలంగాణలో ఉన్నారన్నమాట. తెలంగాణలోని జీవీఎంసీకి సంబంధించి కమిషనర్గా కూడా పనిచేయడం జరిగింది. సో ఈయనైతే చనిపోవడం జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.